హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చిన్న షార్ట్ రీడింగ్ అండి. ఒకసారి పెండిలం రీడింగ్ చేద్దాము. మీ మనసులో ఏదైనా అనుకోండి, సే ఎస్ ఆర్ నో, అవుతుందా అవ్వదా ఒకసారి పెండిలంని అడగండి. ఏదైనా అనుకోండి, ఓకేనా? ఒకసారి వీడియోని పాజ్ చేసేసి ఏదైనా అనుకోండి, ఎలాంటి ఆలోచన అయినా సరే, ఏదైనా సరే, ఓకేనా? ఒకసారి పెండిలంని అడుగుదాం. పెండిలం మీరు రెడీగా ఉన్నారా? One second. Yes. చూస్తున్న మా యువర్స్ యొక్క మనసులో ఉన్న ఆలోచన అది జరుగుతుందా జరగదా? సే ఎస్ ఆర్ నో. చూస్తున్న మా యువర్స్ యొక్క ఆలోచన అది ఎలాంటిదైనా సరే, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, అది జరుగుతుందా జరగదా? జరుగుతుందా జరగదా? సే ఎస్ ఆర్ నో. ఎలాంటి తమాషా అయిన కోరిక కోరుతున్నారో నండి. స్టార్టింగ్లో నో అని చెప్పేసేసింది, మళ్ళీ మేబీ అని వచ్చేసేసింది. జరగచ్చు, జరగకపోవచ్చు, ఓకేనా? హోప్ అయితే పెట్టుకోండి. Okay, thank you, bye.